నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా MARAZZO taxi plate vehicle sir. 2023 manufacturing, 23 registration vehicle. 2023 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 48,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలే. ఫ్రంట్ బంపర్ ఒక్కటి మాత్రం డ్యామేజ్ ఉంది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 50-60% ఉంటాయి. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్ వెహికల్కి. 48,250 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది sir vehicle. Auto climate control AC వచ్చింది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఈ vehicle taxi plate sir, 8 seater vehicle ఇది. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్. మధ్యలో రోలో ముగ్గురు కూర్చోవచ్చు, బ్యాక్ సైడ్ ముగ్గురు సార్, ఫ్రంట్ రెండు, డ్రైవర్తో కలిపి 8 సీటర్ వెహికల్ ఇది. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికలే సార్. 2023 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 48,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ వెహికల్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఇది టాక్సీ ప్లేట్ వెహికల్. కొత్తదైతే అప్పుడు దాదాపు 18 లక్షల చిల్లర ఉంది సార్ వెహికల్ ఇది. మహీంద్రా MARAZZO M6+ variant ఇది. డీజిల్ వర్షన్ సార్. దాదాపు 15 నుంచి 18 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఇగో ఈ చిన్న డ్యామేజ్ కూడా ఉంది వెహికల్కు. అలాయ్ వీల్స్ ఉన్నాయి, దాదాపు 50 to 60% వరకు టైర్లు కూడా ఉన్నాయి సార్. వెహికల్కి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. 7+1 సార్ అది వెహికల్ అయితే. ఈ ఫ్రంట్ పొజిషన్లో మట్టుకు ఈ పెండర్కి ఒకటి డ్యామేజ్ ఉంది, ఈ బంపర్ కూడా డ్యామేజ్ అయింది సార్. ఇది కస్టమర్ అయితే చేపియలేదు, ఒరిజినల్ పెయింట్ పోతుంది అనే ఉద్దేశంతో అట్లనే ఉంది. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ABS brake కూడా వచ్చింది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మహీంద్రా MARAZZO taxi plate vehicle sir ఇది. T6 plus, 2023 manufacturing, 23 registration vehicle. 2023 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ 48,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, దాదాపు 50 to 60% వరకు నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి సార్. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వచ్చింది. వెహికల్కి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. వెహికల్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 13,50,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఇది 7+1 వెహికల్ సార్ ఇది.
టాక్సీ ప్లేట్ ఉంది వెహికల్ అయితే. వెహికల్కు మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 13,50,000 ఉంది. దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158కి కాల్ చేయండి, లేదా 9912664802కు కాల్ చేయండి సార్. ఈ వెహికల్ ఓనర్కి సంబంధించిన నెంబర్ మీకు ఇస్తున్నా. ఈ వెహికల్కు మా మామయ్య వాళ్ళదే ఈ వెహికల్. ఇంట్రెస్ట్ ఉంటే ఆయనకు కాల్ చేసినా దీనికి.